మెదక్ పట్టణంలో భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించిన రైతు సత్యాగ్రహ దీక్షలో పాల్గొన్న మెదక్ పార్లమెంట్ బీజేపీ అభ్యర్థి మాధవనేని రఘునందన్ రావు.
రైతు ఏడ్చిన రాజ్యం బాగుపడదని చాలా సార్లు చెప్పేటోళ్ళు మన నాయకులు. ఎంత ఏడుస్తా ఉంది ఇలా రైతులు గోసపడతా ఉన్నారు, రైతులకు కష్టం వచ్చింది. ఏం కష్టం వచ్చింది, మంచిగానే ఉన్నారు కదా అని కొంతమంది మాట్లాడుతా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీని గద్దరించినప్పుడు ముఖ్యంగా మేము అధికారంలోకి వస్తే రైతులకి న్యాయం చేస్తామని చెప్పేటువంటి పరిణామ క్రమంలో వారికి బోనస్ ఇస్తాం, 500 రూపాయలు బోనస్ ఇస్తామని చెప్పారు. ఇచ్చారు ఆయన బోనస్? వరికి ఎకరాకి 500 రూపాయలు బోనస్ ఇస్తామని చెప్పారు. వీటికి వచ్చిన రైతన్నలకు ఎవరికైనా 500 రూపాయలు బోనస్ వచ్చిందా? చాలా పెద్దగా 500 అనేది చాలా కష్టమైన పని. బాగా బడ్జెట్ మీద భారం పడుతుందా? పడుతుందా? 500 చాలా చిన్న ముచ్చట. కానీ మనసు లేనటువంటి కాంగ్రెస్ నాయకులు ఎన్నికల కోడ్ వచ్చిందనే నెపంతో తప్పించుకునేందుకు రైతుకు ఎకరాకి 500 రూపాయలు బోనస్ ఇవ్వమంటే బోనస్ ఇవ్వనేది మనకి చేతనవుతున్నది. మనం అడగలేదు, ఓట్ల కోసం వాళ్ళే చెప్పి గెలవంగానే మేము ఇస్తామని చెప్పి ఆయన గెలిచిండ్రు, నువ్వు వద్దులు అయినా. ఇప్పుడు ఏమంటున్నారు? మళ్ళా ఓట్లు అయ్యింది, మళ్ళా ఓట్లేస్తే మళ్ళా గెలిపిస్తే మళ్ళా గెలిచినాక ఆలోచిస్తామని చెప్తున్నారు. అంటే ఎంతసేపు కాంగ్రెస్ పార్టీకి ఓట్లు, సీట్లు, అధికారం అనేటువంటి యాభై తప్ప బువ్వ పెట్టేటువంటి రైతన్నకి ఏం చేయాలనేటువంటి విషయంలో కాంగ్రెస్ పార్టీకి స్పష్టత లేదు. ఇవాళ సాయంత్రం అంటే రాహుల్ గాంధీ గారిని కోరుకొని వచ్చి తుక్కుగూడలో ఒక మీటింగ్ పెడతారు. తెలంగాణ సమాజం చెప్పాలి, బిడ్డ తుక్కు తుక్కుగా దొక్కి పంపిస్తాం, తుక్కు తుక్కుగా దొక్కి ఢిల్లీకి పంపిస్తాం. తుక్కుగూడలో మీటింగ్ పెడితే మీ మాయ మాటలు నమ్మి మిమ్మల్ని అధికారంలోకి తెస్తే తుక్కుగూడ మా సెంటిమెంట్. ఎందుకంటే రాజశేఖర రెడ్డి చేవెళ్ల సెంటిమెంట్ చెప్పినట్టు వీళ్ళు తుక్కుగూడ సెంటిమెంట్ చెప్పి ఇక్కడికే దేశానికి కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తుందో చెప్తారట. మనం చెప్పాలి, గల్లీలో ఏం చేస్తామో చెప్పినావు, చెప్పి 120 రోజులు అయింది. గల్లీలో చేస్తామో ఏలే కానీ ఢిల్లీలో ఏం చేస్తావు రాహుల్ గాంధీ అని అడగాల వద్దా? గల్లీలో చేస్తాను. అదే రాహుల్ గాంధీ గారితో వ్యవసాయదారులకి ఇప్పుడు రైతు బంధు కింద వాళ్ళకి 10,000 రూపాయలు ఇస్తా ఉన్నాం. మేము పథకాన్ని పేరు మార్చి రైతు భరోసా చేస్తాం, దానికి 15,000 ఇస్తాను. ఇచ్చిరా 15,000? రైతు బంధు పై 10,000 పై 15,000 వచ్చిందా? ఒకరికైనా వచ్చిందా అని అడిగితే రేవంత్ రెడ్డి గారు ఏమంటారు? పోయినోడు 8 నెలలు వేసిండు, నన్ను 3 నెలలు ఏమంటారా, నాకు కూడా ఇంకా 5 నెలలు టైం ఉంది అంటాడు. పోయినోడు గడ్డి తిన్నాడని, పోయినోడు సరిగా నడవలేదని, పోయినోడు తప్పు చేసిండని వాళ్ళు వద్దనుకొని నిన్ను తెచ్చుకుంది. పోయినోడు చేసిన తప్పే నువ్వు చేస్తా ఉంటే మరి నిన్నే తెచ్చుకొని ఏం లాభం అనేది ఒకసారి అడగాల వద్దా? ఒకసారి దయచేసి ఆలోచించాలి.